మన Congress party charge sheet release చేసింది. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఛార్జ్ షీట్ రిలీజ్ చేయాల్సింది తెలంగాణ ప్రజలు మీ మీద బిడ్డ. భారతీయ జనతా పార్టీ మీద ఏం ఛార్జ్ షీట్ చేస్తావు? 370 ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో అమాయకుల ప్రాణాలు కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఆనాడు దేశ బౌండరీలలో మన సైనికులు నిత్యం బాంబుల మోతల్లో బుల్లెట్లు గాయాలతో చనిపోయిన శవాలు మన పల్లెలకు వచ్చేది. ఇవాళ దాన్ని ఆపిన చరిత్ర జమ్మూ అండ్ కాశ్మీర్లో బుల్లెట్ల గాయాలు లేవు, బాంబుల మోతలు లేవు. జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. దానికేనా మీ ఛార్జ్ షీట్? 500 ఏళ్ల క్రితం కోల్పోయినా, 500 ఏళ్ల క్రితం కోల్పోయినా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా రాముడు పుట్టిన అయోధ్యలో ఆలయాన్ని నిర్మాణం చేసి అతి తక్కువ కాలంలో దాన్ని అంకితం చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి నా దేశం చల్లగుండాలని కోరినటువంటి మోడీ గారి మీద నా మీ ఛార్జ్ షీట్ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. పేదవాళ్ళకి సొంత ఇంటిగా నెరవేర్చాలని ఆనాడు ప్రగల్భాలు పలికింది మీరు, కానీ దాన్ని ఆచరించి చూపించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. దేశం మొత్తంలో 4 కోట్ల పేద ప్రజలకి ఇల్లు కట్టించి పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఛార్జ్ షీట్ పెట్టాల్సిందే మీరు కేసీఆర్ మీద పెట్టి బిడ్డ. పదేళ్ళు గడిచినా ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి చేరి డబుల్ బెడ్రూమ్లు కట్టించి తీరుతా అని చెప్పినటువంటి కేసీఆర్ కేంద్రం ఇచ్చిన 2,53,000 ఇల్లు కూడా కట్టకుండా, కట్టిన ఇల్లు పంచకుండా పేదల కళ్ళల్లో మట్టి కొట్టిన సొంత ఇంటి కల నెరవేర్చని కేసీఆర్ మీద ఛార్జ్షీట్ బిడ్డ, మా మీద ఛార్జ్షీట్ పెట్టకు. మా మీద ఏమని పెడతావు? బోఫోర్స్ స్కామ్ లేనందుక, బోఫోర్స్ స్కామ్ లేనందుక, ఇవాళ కోల్ స్కామ్ లేనందుక, 2G scam లేనందుక వాళ్ళ కాలంలో కేంద్ర మంత్రులు స్వయంగా జైలుకు పోయిన చరిత్ర మీది. ఇవాళ ఎక్కడ స్కాములు లేకుండా భారత ప్రజానికం గల్లెగరేసి మా దేశం మా నరేంద్ర మోడీ గారిని చెప్పేటువంటి దానికి ఇలా దేనికి ఛార్జ్షీట్ పెట్టాలో చెప్పమని చెప్పుకోతాను. ఇవాళ భారతదేశంలో ఇవాళ కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి కచ్ వరకు భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా ప్రతి భారతీయ బిడ్డ మామోడి మామోడి అనే పరిస్థితి గుర్తుగా రాలి బిడ్డ. మీకు తెలుసా, ఒకనాడు నా నరేంద్ర మోడీ గారికి అమెరికా వీసా రిజెక్ట్ చేసింది. ఒకనాడు నా అబ్దుల్ కలాం అమెరికా పోతే ఇవాళ అవమానపరిచింది కా అమెరికా. ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్ లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు, మన పార్లమెంట్ సభ్యులలో వాళ్ళ సెనేటర్లు లేచి 10 నిమిషాల పాటు సప్పట్లు కొట్టి జై మోడీ అన్నందుకు సాక్షి. ఇవాళ ఒకనాడు ప్రపంచంలో రెండే దేశాలు శాసించేటివి, ఒకటి అమెరికా, రెండోది రష్యా. మన రష్యాకు ఉక్రెయిన్ యుద్ధం జరిగితే అక్కడ మన పిల్లలు మెడిసిన్ చదువుతూ ఉంటారు. యుద్ధాన్ని ఇరు దేశాల అధ్యక్షులతో మాట్లాడి మా పిల్లలు అక్కడ చదువుకుంటారు, మా పిల్లల కోసం మా భారతీయ తల్లులు ఎదురు చూస్తా ఉన్నారు, మీరు యుద్ధాన్ని ఆపండి, మా పిల్లలు తీసుకుపోతామని చెప్పి మెప్పించి ఒప్పించి యుద్ధాన్ని ఆపించి మన గాలి మోటార్లని ఉక్రెయిన్ పంపించి మన పిల్లల్ని తీసుకొచ్చి దేశానికి అప్పచెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. దాన్ని చూసి ప్రపంచమే అబ్బురపడ్డది, ప్రపంచమే అబ్బురపడ్డది. ఇతర దేశాల ప్రజలు కూడా మా పిల్లల్ని కూడా మా దేశానికి చేర్చమని కోరిన వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి మనం చేస్తున్నా. దేనికి ఛార్జ్షీట్? ఇవాళ నువ్వు పాలించినంత కాలం ఈ భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ బ్యాంకు దగ్గర తాకట్టు పెట్టబడింది. బంగారం కుదపెడితే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉండే. ఇవాళ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు దగ్గర అప్పు తీసుకుంటే తప్ప రోడ్లు వేసే పరిస్థితి లేదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. రేపు మళ్ళీ మోడీ గారు అధికారంలో వస్తే 3వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దా అన్నటువంటి వ్యక్తి మీద షార్ట్ షీట్ పెడతావా? కాంగ్రెస్ పార్టీ నాయకులారా, గ్రామాలకు వస్తావా చూద్దాం. ఇవాళ ఎలిగే గ్రామాలలో ఎలిగే లైట్లు కావచ్చు, నడుస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, పారుతున్న మురికి కాలువలు కావచ్చు, కడుతున్న మహిళా సంఘ భవనాలు కావచ్చు, కడుతున్న గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, ఇవాళ పెరుగుతున్న చెట్లు కావచ్చు, వీటన్నిటికి కూడా డబ్బులు పంపిస్తున్నది కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు తప్ప 10 ఏళ్లలో కేసీఆర్ ఇచ్చింది ఏమి లేదు. చివరికి గ్రామ పంచాయతీ సిబ్బందికి, నా మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే 15th finance నిధులు వస్తే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు అంటున్నారు, దానికోసం ఇలా మోడీ గారి మీద మీకు ఛార్జ్ షీట్ అంటున్నారు. తప్పకుండా ఛార్జ్ షీట్ 13వ తారీఖు నాడు తెలంగాణ ప్రజలు మీకు తప్పకుండా పెడతారని చెప్పి మనం చేస్తున్నాం.